నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మనము జ్యోతిష్యంలోని కొన్ని అంశాలు తెలుసుకుంటూనే అలాగే మెడికల్ పరంగా కూడా జ్యోతిష్యానికి అనుసంధానం చేసుకుంటూ మెడికల్ ఆస్ట్రాలజీ, వైద్య జ్యోతిష్యం గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం కొన్ని వీడియోల ద్వారా. అలాగే ముఖ్యంగా మనము చూసినట్టయితే గుండె జబ్బులు, Heart diseases గురించి కూడా మనము ఈ మధ్యకాలం అంటే 2-3 దశాబ్దాలుగా ఎక్కువగా వింటున్నాం. చాలామందికి మైనర్గా మేజర్గా రావటం, హార్ట్ స్ట్రోక్స్ రావటం, అలాగే వాటికి సర్జరీలు చేసుకోవటం అనేది కూడా ఎక్కువగా, వాల్స్ బ్లాక్ అయిపోవటం అనేది కూడా మనం వింటూ ఉంటాం. 4 బ్లాక్స్, 3, 2, 1 ఇలా కొంతమందికి వారి వారి ఆరోగ్య స్థితిగతులను బట్టి, అలాగే ఆహారపు అలవాట్లను బట్టి, వారి నిత్య జీవన విధానాన్ని బట్టి కొంత ఉంటుంది. అలాగే మనకి జ్యోతిష్యపరంగా కూడా మనం తీసుకున్నట్టయితే గ్రహస్థితిని బట్టి కూడా కొంత మనకి ఇది సూచించే అవకాశం అనేది ఉంటుంది. ముఖ్యంగా మనము తీసుకున్నట్టయితే లగ్నం నుంచి చతుర్థ స్థానము మనకి గుండె సూచిస్తుంది. రాశిలో తీసుకుంటే కర్కాటకం కాబట్టి జల సంబంధమైన వ్యాధులు ఎక్కువగా కూడా మనము చూస్తూ ఉంటాం. లంగ్స్ నుంచి కూడా వాటర్ తీస్తూ ఉన్నారండి అని చెప్పని మనం వింటూ ఉంటారు. ఇది కూడా అంత మంచిది కాదు. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా మెడికల్గా ఎంత మనం అడ్వాన్స్ అయ్యామో అలాగే రోగాలు కూడా వస్తూ ఉన్నాయి. కొంతమంది బయటపడుతున్నారు, కొంతమంది బయటపడట్లేదు. ఎందుకని? అదే డబ్బు వారికి ఉంటుంది, వీరికి ఉంటుంది. అలాగే కొన్ని గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఉంటాయి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానివ్వండి, కొన్ని వాళ్ళకి మెడికల్ కార్డ్స్ కానీ, కొంతమంది ఇన్సూరెన్స్ ద్వారా వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం తీసుకున్నట్టయితే ముఖ్యంగా ఆయుర్దాయం అనేది ముఖ్యము. ఆయుర్దాయం ఉన్నప్పుడు ఎంత పెద్ద రోగం వచ్చినా, చిన్న రోగమైనా పెద్ద రోగమైనా దాని నుంచి బయటపడతారు. ఎందుకు? అప్పుడు వాళ్ళకి నడిచే గ్రహదశ కూడా వారికి అనుకూలంగా ఉండాలి. ఏ షష్టాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి దశ నడుస్తుంది అనుకోండి, ఇబ్బంది పెడుతుంది. రాహుకేతువుల దశ కూడా ఇబ్బంది పెడుతుంది. మళ్ళీ వారికి పూర్వపుణ్యం ఉన్నట్టయితే లగ్న పంచమ భాగ్యాధిపతులు ఎలా ఉన్నారు ఏమిటి వారి రాశి చక్రంలో పరిశీలించి మనము నిర్ధారించవలసి ఉంటుంది. జపదాన హోమములు చేసినట్టయితే రత్నాలు ధరించిన కొంతవారు బయటపడే అవకాశం ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఒకటి చిన్నపిల్ల, 20 ఏళ్ళు కూడా ఉండవు, అమ్మాయికి ఇలాగే బ్లడ్ క్యాన్సర్ అని చెప్పడం జరిగింది. సో ఇలా చాలా చూస్తూ ఉన్నాం. ఒకసారి 4-5 ఏళ్ల క్రితం అయితే మా అమ్మగారికి ఒంట్లో బాగున్నప్పుడు కూడా ఇలాగే 16 సంవత్సరాలు, 17 సంవత్సరాలు ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాయాలి కుర్రాడు, చూస్తే పండులాగా ఉన్నాడు, కానీ బ్లడ్ క్యాన్సర్ అని చెప్పడం జరిగింది. అంటే ఇవి కారకత్వాలు, వాడికి ఏం అలవాట్లు ఉన్నాయి మరి చెప్పండి. వాడు ఏదైనా సిగరెట్లు, మందులు ఇలాంటివన్నీ కూడా తాగేసేసి ఇబ్బంది పడ్డాడు అని చెప్పుకోవడానికి 60 ఏళ్ళు లేవు, 50 ఏళ్ళు లేవు, ఏ జీవితం అనుభవించాడు వాడు? ఏమి లేదు. కాకపోతే ఇవన్నీ కూడా మనకి మానసిక ఒత్తిళ్ళు కానివ్వండి. ఇప్పుడు కూడా చూడండి, ఎడ్యుకేషన్ చాలా ఒత్తిడి అయిపోయింది. అంతా కూడా ఇలా చదవాలి, అలా చదవాలి, నువ్వు ఇలా ఉండాలి, ఇవన్నీ కూడా. సరే, ఇవన్నీ కూడా వీడియో మనం చెప్పుకున్నప్పుడు లెంత్ ఎక్కువైపోతుంది, వీడియో కూడా అసంబంధం అయిపోతుంది. అందరికీ అన్నీ తెలిసిన విషయాలే మనం చెప్పేది ఏముంది. కానీ ఎక్కువగా ఇది మానసిక ఒత్తిడులు, అలాగే ఆహారపు అలవాట్లు ఇప్పుడున్న వాటిలో అన్నిటికీ కూడా చూసుకున్నట్టయితే కొంత కుటుంబంలో ఒత్తిడి ఉంటాయి. ఇవన్నీ కూడా డిసీజెస్కి ఎక్కువగా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అలాగే ఇప్పుడు ఎక్కువగా వస్తున్న వ్యాధులు చూసుకున్నట్టయితే క్యాన్సర్ ఒకటి, అలాగే తర్వాత ఈ గుండె జబ్బులు ఎక్కువగా వస్తుంది. వీటిలో మనకి సూచన స్థానములు, గ్రహములు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా పరిశీలించవలసిన స్థానం చతుర్థం మనం, అలాగే నైసర్గిక రోగస్థానం కర్కాటకం, చతుర్థం రాశుల నుంచి మనం ఇందాక చెప్పుకున్నట్టు. అలాగే ఈ ముఖ్యంగా ఏ గ్రహం దీనికి ఎక్కువగా ఇంపాక్ట్ చేస్తుందంటే రవి ఈ గుండె జబ్బులకి కారకత్వం వహిస్తాడు. వీటికి రక్తాన్ని సూచించేది, ఎందుకంటే గుండె శుభ్రపరిచి రక్తాన్ని అంతా సరఫరా చేస్తూ కుజుడు. మళ్ళీ కుజుడు ఎలా ఉన్నాడు అనేది కూడా చూడాలి. నాడులకు కారకుడు బుధుడు, ధమనులు సిరలు సూచించేది గురువు, శుక్రుడు. ఏవైతే మనకి ఈ పంపింగ్ సిస్టమ్ ఉంటుందో, బ్లడ్ కిందకి వెళ్ళి పైకి వెళ్ళి తల నుంచి కూడా పైకి వెళ్ళి హార్ట్ మళ్ళీ పంపింగ్ చేసి దాన్ని పంపిస్తూ ఉంటుంది. వీటన్నిటికీ కూడా కారకత్వాలు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ గుండె జబ్బుల్ని సూచించే ఏవైతే గ్రహాల కలయిక, 2-3 గ్రహాలు కలిసి ఉండటం, వాటి దృష్టి వీక్షణ, అలాగే ఇద్దరు కలిసి ఉండటము, ఇవన్నీ కూడా పరిస్థితిని బట్టి మనకి ఇలాంటివి ఉండవచ్చు అని చెప్పని మనము చెప్పవచ్చు. ప్రామాణిక గ్రంథాల్లో కొన్ని తెలియజేయబడ్డాయి. దీనికి ఇదివరకు పెద్దగా ఇబ్బంది పడేవాళ్ళు అంతా కూడా ఊళ్ళల్లో ఉండేవాళ్ళు, నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, పెద్దగా ఆలోచనలు లేవు, ఇంత సంపాదనలు ఇంత చదువులు ఫోర్స్గా ఉండేవి కాదు కాబట్టి ఇబ్బంది లేదు. ముఖ్యంగా వీటికి సంబంధించి గుండె జబ్బులు ఎవరెవరికి రావచ్చు, వచ్చే అవకాశం ఉన్నది అనేవి మనము కారకత్వాలు ఎవరు ఎట్లా ఉంటాయనే అంశాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముఖ్యంగా చతుర్థమందు గురు కుజ శనులు ఉండిన వీళ్ళు ఇలా గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది వారికి అని మనము చెప్పవచ్చు. అలాగే రవి చతుర్థమందున్నా కూడా ఉద్రేగులవుతారు. వీరికి కూడా ఎక్కువగా అంటే కోపం ఎక్కువగా రావటం, తద్వారా ఈ గుండె సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. చంద్రుడు శత్రువు లేదా అననుకూల స్థానమునందున్నా కూడా గుండె జబ్బులు రావచ్చు. మనం చంద్రుడు రాశి అధిపతి అని అనుకున్నాం. చతుర్థానికి కారకుడు, కర్కాటకానికి కూడా ఆయనే అధిపతి కాబట్టి చంద్రుడు షష్ఠ అష్టమ వ్యయస్థానాల్లో ఉన్నట్టయితే వీళ్ళు చాలా అగ్రెసివ్గా వెళ్ళి ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉంటారు అని మనం చెప్పవచ్చు. తృతీయాధిపతి కేతు లేదా మాందితో కలిసినా కూడా, మాంది గ్రహం ఇది కూడా అప్రకాశక గ్రహం. మనం అప్రకాశక వక్రగ్రహాల గురించి చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. అవన్నీ చూసినట్టయితే కొంతవారికి అది తెలుస్తుంది. కాబట్టి తృతీయాధిపతి కేతు లేదా మాందితో కలిసి ఉన్నా కూడా ఇక్కడ ఇటువంటి ఫలితాలే ఉంటాయి అని చెప్పారు. కుజకేతువులు చతుర్థంలో ఉన్నను ఇద్దరు కలిసి ఉన్నా కూడా పాపగ్రహాలు ఎక్కువగా ఉన్నాయి అంటే అక్కడ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది అని. నాలుగో స్థానంపై పాపగ్రహ దృష్టి వీక్షణలు, అంటే దృష్టి వీక్షణ రెండు ఒకటే చూసినప్పుడు ఆ పరిస్థితి ఉంటుంది. అలాగే చతుర్థాధిపతి పాపకత్తిరిలో ఉన్నప్పుడు, ఎవరి లగ్నాత్తు వారికి చతుర్థాధిపతి పాపకత్తిరిలో ఉన్నప్పుడు కూడా అలా ఉంటుంది. అలాగే రవిశనులు కలిసి పాపస్థానాల్లో ఉన్నప్పుడు ఇద్దరు కలిసి, షష్టాధిపతి రవితో కలిసి చతుర్థంలో ఉన్నప్పుడు కూడా, రోగానికి కారకుడైన షష్టాధిపతి రవితో కలిసి చతుర్థంలో ఉన్నప్పుడు, శని గురు షష్టాధిపతి నాలుగులో ఉన్నా కూడా, ఇక్కడ మనం గుండెకి సంబంధించి చతుర్థము ఈ ఆధిపత్యం ఉంటుంది కాబట్టి నాలుగో స్థానాన్ని ఇక్కడ మనం ఎక్కువగా తీసుకోవాలి. అలాగే రాహువు చంద్రుడు ఏడులోను శని కేంద్రమందు ఎక్కడ ఉన్నా ఏ కేంద్రమైనా 1, 4, 7, 10 ఉన్నా కూడా వారికి అవకాశం ఉంటుంది. పాపచంద్రుడు నాలుగులోను 3 పాపగ్రహాలు కలిసి ఎక్కడున్నను అంటే క్షీణచంద్రుడిని మనము ఇక్కడ తీసుకోవచ్చు. అలాగే ఏ గ్రహంతో అయినా కలిసినప్పుడు, ముఖ్యంగా రాహుకేతువులతో కలిసినప్పుడు ఇక్కడ చంద్రుడికి బలం కోల్పోయి పాపం అవుతుంది, పాపచంద్రుడు అవుతాడు. అలాగే 4, 8 స్థానాధిపతులు కలిసి 4లో ఉన్నప్పుడు కూడా అష్టమాధిపతి కూడా రోగానికి కారకత్వం వహిస్తారు కాబట్టి ఈయన 4లో ఉన్న ఇబ్బంది. 4, 5 స్థానములందు పాపగ్రహములున్నను అంటే చతుర్థంలోనూ పంచమంలోనూ ఉన్నప్పుడు కూడా ఇబ్బంది వస్తుంది. రవి నాలుగో స్థానమునందుండగా అది పాపస్థానమైనను అంటే లగ్నాత్తు అక్కడ పాపస్థానం. అలాగే 6, 8, 12 స్థానాలు ఎప్పుడూ కూడా మనకి మంచివి కాదు అని మనకి చెప్పవచ్చు. శని కారణంగా రవి పాపత్వం పొందినను అంటే ఇక్కడ శని కారణంగా రవి పాపత్వం అంటే మకర రాశిలో కానీ కుంభరాశిలో కానీ ఇక్కడ ఉన్నప్పుడు మనకి ఎక్కువగా కూడా ఇబ్బంది ఉంటుంది. శనితో కలిసి ఉన్నప్పుడు కూడా ఇబ్బంది ఉంటుంది. కర్కాటకం మకరంలో ఎక్కడైనా రవి ఉండి పాపత్వం పొందినప్పుడు, ఇందాక మనం అనుకున్నాం మకరంలో ఉన్నప్పుడు ఇక్కడ అలాగే కుంభంలో ఉన్నప్పుడు కూడా కొంత ఇబ్బంది కలుగుతుంది అని మనము చెప్పవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకుని మనము ఎవరికి అవకాశం ఉంటుంది ఏమిటి అనేది చెప్పే ప్రయత్నం చేయాలి. రవి రాహువులు కలిసి 5లో ఉన్నను, రవి షష్టాధిపతితో కలిసి ఉండగా దీనికి కారకుడైన వాడు రవి. అలాగే ఆరోగ్యం మనం చూసుకున్నట్టయితే షష్ఠ స్థానాన్ని మనం పరిశీలించాలి కాబట్టి దాన్ని కూడా పరిశీలించాలి. అలాగే బలహీనుడైన లగ్నాధిపతి 4లో రాహుతో కలిసి ఉన్నను, లగ్నాధిపతి ఎప్పుడైనా బలం కోల్పోయి అస్తంగత్వం చెంది రవితో ఉన్న, అలాగే నీచపడిన, ఉదాహరణకి మేషం అయిందనుకోండి, ఉదాహరణకి ఆయన కర్కాటకంలో ఉంటే బలం కోల్పోవటం అనేది జరుగుతుంది. అలా పంచమాధిపతి 8లోను లేదా నీచలో ఉన్నను, ఇక్కడ పంచమాధిపతి కూడా మనకి ఇక్కడ కారకత్వం వహిస్తారు కాబట్టి ఈయన అష్టమంలో ఉన్న బలం కోల్పోయినా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మేషం అష్టమమై అందు రవి చంద్రుడు కర్కాటకం లేదా త్రికముల్లో ఉన్న మేషము అష్టమమై అందు రవి, ఇక్కడ మేషంలో ఉచ్చ పొందుతారు, కానీ అది అష్టమ స్థానం అయితే ఇబ్బంది అని మనకి చెబుతోంది. అంటే కన్యాలగ్నం వారికి ఈ విధంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. కుజుడు లగ్నం లేదా అష్టమం నుండి పాపత్వం చతుర్థాధిపతితో చూడబడినప్పుడు కూడా ఇటువంటి ఇబ్బందులు, చతుర్థాధిపతి ఎవరయ్యారు ఏంటి అనేది కూడా చూసుకోవాలి. చంద్రుడు పాపత్వం పొంది పాపస్థానములందునను, ఇక్కడ కర్కాటక రాశి అధిపతి అలాగే మనఃకారకుడు కూడా ఎక్కువగా మనసు ఎంత బాధ చింత ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటే పలు పలు విధాలుగా ఇటువంటి అనారోగ్యాలు అనేవి మనకి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉండాలి. రవి ఏ రకంగా పాపత్వం పొందినను అంటే నీచపడినను, శనితో కలిసినను, రాహుకేతువులతో ఉన్నను కూడా ఇటువంటి ఇబ్బందులు అనేవి వస్తాయి అని మనకి చెప్పడం జరుగుతుంది. కుంభలగ్నమై అందు రవి ఉన్నను కూడా ఇబ్బంది పడతాము అని చెప్పాలి. మనం ఇందా చెప్పుకున్నాం మకర కుంభాలు శనిక్షేత్రాలు కాబట్టి అక్కడ రవి ఉన్నప్పుడు కూడా ఇటువంటి అవకాశం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. షష్టాధిపతిగా కుజుడు చతుర్థాధిపతి నక్షత్రంలో ఉన్నను, మనం చాలాసార్లు చెప్పుకున్నాం నక్షత్రాలని కూడా మనం చూడాలి, ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఎవరు, ఏమిటి అని. ఈ షష్టాధిపతి వెళ్ళి చతుర్థాధిపతి నక్షత్రంలో ఉన్నా కూడా వీరికి ఈ అవకాశం ఉంది. ఎందుకంటే చతుర్థ భావానికి ఏ రకంగా కనెక్షన్ వచ్చినా కూడా వాళ్ళకి ఉండే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే సింహంలో చంద్రుడు లేదా కుజుడు గుండె జబ్బులను, బుధుడు వేగంగా ఊపిరి తీసుకోవటాన్ని, గురువు ఎక్కువగా కూడా స్థూలకాయం ఉంటుంది, దాని కారణంగా గుండె జబ్బులు అనేవి వీరు ప్రేరేపిస్తారు. శని గుండె నొప్పులకు కారణం అవుతాడు. సింహం చతుర్థము లేదా పంచమ స్థానమైనను గుండె జబ్బులకు ప్రమాదం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా కొన్ని కొన్ని సూత్రాలు మనకి ఇవ్వటం అనేది జరిగింది. రవి 6, 8, 12 స్థానాలలోనూ లేదా ఆ స్థానాధిపతులతో సంబంధం ఉన్నను, ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే షష్ఠ అష్టమ వ్యయస్థానాదులతో ఎప్పుడైనా సరే వీళ్ళకి గొడవ సంబంధం వచ్చినప్పుడు రవి ముఖ్యంగా ఈ గుండె జబ్బులకు కారకత్వం వహిస్తారు కాబట్టి వీటికి ఇబ్బంది ఎప్పుడైతే కనెక్షన్ 6లో ఉండటం కానీ, 6వ స్థానాధిపతితో కలిసి ఉండటం కానీ, 8, 12 ఇలా ఉన్నప్పుడు అవకాశం అనేది ఉంటుంది అని మనము చెప్పవచ్చు. కాబట్టి ముందుగానే మనము అటువంటి పరిస్థితి కొంతమంది అడుగుతూ ఉంటారు, ఈ మధ్యకాలం కొంత అసిడిటీ వస్తుందండి, సరిగా ఇబ్బందిగా ఉండి రాత్రిపూట పడుకోవట్లేదనో, కొంచెం ఇబ్బందిగా ఉందనో, ఇలా ఉన్నప్పుడు తక్షణమే వాళ్ళు వెళ్ళటం అనేది జరుగుతుంది. వైద్యపరమైన సలహాలు అవి తీసుకోవటం జరుగుతుంది. అలాగే తీసుకుని తత్సంబంధంగా వారి జాతకపరంగా ఎలా ఉంది అనేది చూసుకుని వాళ్ళు జపదాన హోమాలు చేసుకున్నట్టయితే దాని నుంచి బయటపడతారు. మనం ఇక్కడ మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటూనే జ్యోతిష్యపరమైన సలహా సంప్రదింపులు కూడా తీసుకోవాలని మాత్రమే చెప్పడం జరుగుతుంది. లేదు అలా ఉంది అని వస్తూ ఉంటారు మన దగ్గరికి అప్పుడప్పుడు, కొంచెం ఆరోగ్యం బాగాలేదండి చూడమని. సో ఇలా ఉన్న పరిస్థితి రావచ్చు, ఉండవచ్చు అని చెప్పని మనం ముందుగా చెప్తే ఇదే జ్యోతిర్వైద్యం అవుతుంది. కాబట్టి వాళ్ళు మెడికల్ పరంగా వెళ్ళి వాళ్ళు అక్కడ ట్రీట్మెంట్ తీసుకొని అలా వెళ్ళి టెస్టులు చేయించుకుంటారు. చేసుకుని అవునండి కొంచెం చెప్పినట్టే ఉంది, అది చూపించుకున్నాం జరిగిందంటారు. కొంతమందికి వాళ్ళకి అనిపిస్తుంది కానీ ఉండదు, టెస్టులు చేయించుకుంటారు. మీరు చెప్పారు అలా జరగలేదండి, బాగానే ఉంది, టెస్టుల్లో ఏం లేదంటారు. కాబట్టి ఈ రెండింటిని అనుసంధానం చేసుకుని మనం ముందుకు వెళ్ళినట్టయితే మనిషి జీవితంలో హాయిగా సంతోషంగా ఉండటానికి ఎంతైనా సరే మనకి దారి చూపించేవి ఇవన్నీ. శాస్త్రం ఏదైనా సరే మనకి ఏది ఇబ్బంది పెట్టేటట్టు ఏమీ ఉండదు. కాబట్టి మంచి జరగటానికి ప్రతి వాళ్ళకి కూడా బాగుండటానికే ఈ జ్యోతిష్యం అనేది ఒక లైట్ టార్చ్ బేరర్ లాగానే ఉంటుంది తప్పితే ఏదో ఇబ్బంది పెట్టేసి భయపెట్టేసి దీని ద్వారా ఏదో చేయాలని అయితే కాదు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి బంధువుల్లో స్నేహితుల్లో వారికి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. వారు కూడా మెడికల్ పరంగా ట్రీట్మెంట్ తీసుకుంటూ జ్యోతిషపరమైన సలహా సంప్రదింపులు తీసుకుంటూ దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.